నమస్తే, మీ పేరు?
హనుమంతరావు,
ఏం చేస్తుంటారు మీరు?
Construction apartments,
okay. ఎక్కడి నుంచి వచ్చారు సార్ ఇక్కడికి?
విజయవాడ.
విజయవాడ నుంచి. ఏంటి సార్, ఎలా ఉందండి అసలు అమరావతి ప్రాంతానికి గతంలో ఎప్పుడన్నా మీరు విజిట్ చేశారా? అసలు ప్రస్తుతం అమరావతి ఎలా అనిపించింది మీకు ఇప్పుడు విజిట్ చేశారు కదా?
గతంలో నేను విజిట్ చేశాను. స్టార్టింగ్ అప్పుడు చూశాను, అప్పుడు జనం విపరీతంగా రష్గా ఉన్నారు, బాగా వర్క్ బాగా నడిచింది. భారతదేశం మొత్తం బీహార్, ఎంపీ, యూపీ, ఇతర రాష్ట్రాల నుంచి విపరీతమైనటువంటి పనిచేసినటువంటి వర్కర్స్ బాగా వచ్చి పనిచేశారు. అంత సందడిగా ఉన్నటువంటిది, అంత సందడిగా వర్క్ జరిగినటువంటి ఆ సమయం అంతా ఒక్కసారిగా ఈ జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తిగా ఖరాబ్ అయిపోయింది. మొత్తం అంతా నీళ్లతో ఎక్కడికక్కడే పునాదులన్నీ నీళ్లతో మునిగిపోయి, ఇనువంతా తుప్పు పట్టిపోయి, రోడ్లు వేసిన రోడ్లు కూడా తవ్వుకొని మట్టి తవ్వుకొని ఇళ్లలోకి చేర్చుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు. మూడు రాజధానులు అని చెప్పేసి పూర్తిగా ముంచేశాడు. అదే కాకుండా అమరావతి అంటే ఆయనకి ఎక్కడ లేని చలి జ్వరం వస్తుంది. ఈ ఏరియా అంటే ఎందుకనో అతనికి ఎక్కడ లేనటువంటి ఒక నిరుత్సాహం, ఒక దురభిప్రాయం ఏదో ఉంది. మూడు రాజధానులని పేరు పెట్టాడే కానీ పిల్లలు చదువుకుంటూ రాజధాని ఏంటంటే చెప్పలేని పరిస్థితికి తీసుకొచ్చి చాలా దుర్మార్గం చేశారు. అదేవిధంగా ఒక రైతు భూమిని ఇవ్వటం అంటే వాళ్ళ జీవితాన్ని పూర్తిగా, వాళ్ళ భవిష్యత్తును కూడా వాళ్ళకి దేశ ప్రజల కోసం ఇచ్చినట్లే, వాళ్ళ పిల్లల భవిష్యత్తును కూడా లెక్క చేయకుండా రాష్ట్ర ప్రజల కోసం ఇచ్చినటువంటి రైతుల్ని అన్యాయం చేసి వాళ్ళ పొట్ట మీద కొట్టినటువంటి ఆడవాళ్ళనని కూడా చూడకుండా అవమానకరమైనటువంటి పరిస్థితులు ఎన్నాడు మనం చూస్తూనే ఉన్నాం. అట్లాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన పోయి, రాక్షస పరిపాలన పోయి మళ్ళీ ఒక మంచి వాతావరణం ఇవాళ మన పునః అమరావతి శంకుస్థాపన నిర్మాణం అనేటువంటిది చాలా మంచి విషయం.
సార్, ముఖ్యంగా ఈ పునఃశంకుస్థాపన నిర్మాణానికి ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ నాయకుల్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మరి ఆయన నిన్నే బెంగళూరు వెళ్ళిపోయిన పరిస్థితి ఏంటి సార్? అసలు ఎందుకు ఆయన శంకుస్థాపన కార్యక్రమానికి రాలేకపోతున్నారు అంటారు అసలు?
అతనికి పూర్తిగా అసలు అమరావతి అంటేనే గిట్టని పరిస్థితి. ఇది శ్మశాన భూమి అన్నటువంటి వ్యక్తులు వాళ్ళు అసలు మనుషుల, మానవ రూపంలో ఉన్నటువంటి వ్యక్తుల, ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు అసలు అవసరమా? వాళ్ళు అసలు ఇక్కడ నుంచి పూర్తిగా అసలు ఈ సమాజం వెలివేయాలి. ఒక చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని నుంచే అలాంటి వ్యక్తుల్ని అసలు వెలివేయాలండి. వెలివేసే సిస్టమ్ కనుక ఉంటే అసలు ఆంధ్ర రాష్ట్రం నుంచి వాళ్ళందరినీ బయటికి తోసేయాలి. ఎవరైతే రాజధాని అమరావతి కాదని అంటారో, ఇంతమంది రైతులు ఇచ్చినటువంటి భూమిని, ఇంతమంది రైతుల భవిష్యత్తుని, వాళ్ళ పిల్లల భవిష్యత్తుని రాష్ట్ర ప్రజల కోసం ఇచ్చినటువంటి రైతుల్ని నిర్లక్ష్యం చేసినటువంటి వ్యక్తులు వ్యక్తులు కానే కాదు. వాళ్ళకి రైతు కాదు, వాళ్ళు అన్నం తింటున్నారని నేనైతే అనుకోను. అలాంటి వ్యక్తులు ఇవి లేకపోవడమే మంచిది. వాళ్ళు వచ్చినా కానీ దీని మీద విషం చిమ్ముతారే తప్ప దీన్ని చూసి ఆనందపడేటువంటి మనుషులైతే కాదు.
సార్, మళ్ళీ మూడు రాజధానుల కాన్సెప్ట్ని కనుక తెర మీదకు తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందంటారా?
అది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. అసలు మూడు రాజధానులు అనే మాట ఎవరు విశ్వసించరు, ఎవరు నమ్మరు కూడా. అది ఒక ఒక ఏ రాష్ట్రానికైనా ఒక రాజధాని. ఇప్పుడు తెలంగాణకి అంటే మొన్నటి వరకు ఉమ్మడి రాష్ట్రమైనటువంటి మన ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్ రాజధాని, అది పాడి గేదె, చక్కగా ఎంతో ఇన్కమ్ వస్తుందండి. ఎన్నో ట్యాక్స్ రూపంలో కొన్ని వందల కోట్లు ట్యాక్స్ వస్తుంది పర్ డే. ఇది మన ఒట్టిపోయిన గేదె, ఏమీ లేదు. అలాంటి మనకి ఒక రాజధాని, ఒక మంచి పెద్ద సిటీ ఏర్పడితే ఇందులో అనేక రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యి పెద్ద పెద్ద IT కంపెనీలు వచ్చేసి దీని మూలంగా భవిష్యత్తు తరాలకి ఎన్నో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, వ్యాపార అవకాశాలు ఉంటాయి. ఆ ఇన్కమ్ అనేది ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుంది. ఇప్పుడు మన బెంగళూరు చూసుకున్నా, చెన్నై చూసుకున్నా, అలాగే హైదరాబాద్ చూసుకున్నా, ఇవాళ ఆ సిటీల్లో వచ్చేటువంటి ఇన్కమ్ మొత్తం రాష్ట్రానికి పంచగలుగుతున్నారు వాళ్ళు. ఒక ట్యాక్స్ లక్షల్లో ఒక వస్తువు కొంటే మరి వేలల్లో మనం ట్యాక్స్ వస్తుంది కదా. ఇవాళ హైదరాబాద్లో ఒక రాణిగంజ్ కానీ వెళితే పర్ డే కొన్ని వందల కోట్ల బిజినెస్ జరుగుతూ ఉంటుంది. ఒక్క ఇంజన్ కొంటే 10 లక్షలు 20 లక్షలు ఒక కంపెనీ తరపున. సపోజ్ నేను కన్స్ట్రక్షన్ కంపెనీలో చేసినప్పుడు నేనే స్వయంగా వెళ్ళి మెషినరీ కొంటుంటే కోటి రూపాయలు 2 కోట్ల రూపాయలు మెషినరీ మేము కొంటే దాని మీద ఎంత ట్యాక్స్ వస్తుంది? అది రాష్ట్ర గవర్నమెంట్కి బెనిఫిటే కదా. అంత ఆదాయం మనం పోగొట్టుకున్నాంగా, రోజుకు వచ్చే వందల కోట్ల ఆదాయం మనకు లేదుగా. అందుకే మనం 10 ఏళ్ళు కావాలని చెప్పేసి హైదరాబాద్ అడిగితే దాన్ని కూడా అవహేళన చేసినటువంటి వ్యక్తులు ఉన్నటువంటి వాళ్ళను.
సరే, అంటే ఎప్పటికీ కూడా అమరావతిని కమరావతి అని, భ్రమరావతి అని చంద్రబాబు బినామీలు పెంచి పోషించడానికే మళ్ళీ పునఃశంకుస్థాపన అంటూ కూడా ప్రధాని మోడీని తీసుకొచ్చి ప్రజలందరినీ మభ్య పెడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అని వైసీపీ నాయకులు కానీ జగన్ కానీ ఆరోపణలు చేస్తా ఉన్న పరిస్థితి. దీన్ని ఎంతవరకు సమర్థించవచ్చు అంటారు?
ఇది చాలా దుర్మార్గం అండి. ఇది ఎట్లంటే అమరావతిని భ్రమరావతి అంట. ఈ అసలు ఇప్పుడు వాళ్ళు చూస్తున్నాం ఇన్ని కట్టడాలు నిర్మాణాలు జరిగినాయి, ఎంత రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఉన్నది, ఎంత జరగబోతుంది భవిష్యత్తులో. అది కాకుండా కమరావతి కమరావతి అంట. కమ్మాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ? 100కి 15 మంది కూడా లేరు. మిగతా అందరూ అన్ని కులాల వాళ్ళు ఉన్నారు కదా. కులాలు కాదు కదా ఇక్కడ ముఖ్యం, దేశం యొక్క భవిష్యత్తు, దేశం యొక్క అభివృద్ధి ముఖ్యం కావాలి. అది కోరుకుంటే అందరూ కూడా ఏ కులాలు కదా, ప్రతి ఒక్కళ్ళు మనం పలానా కులాలో పుట్టాలని ఎవరు కోరుకోము. ఎవరి వాళ్ళు ఎలా పుట్టామో తెలియదు, కానీ అందరూ ఐక్యతగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే వ్యక్తులకు ఓటేసుకుని వాళ్ళను పరిపాలకులుగా తెచ్చుకుంటే ఈ రాజధాని చాలా అద్భుతంగా, దివ్యంగా, మన పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది.
Right, thank you sir.